తెలంగాణలో రీసెంట్గా జరిగిన గ్రూప్ వన్ ఎగ్జామ్లో చాలా వరకు అవకతవకలు ఉన్నాయని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే గతంలో చూసుకుంటే రెండు సార్లు ఒకసారి ఎగ్జామ్ పోస్ట్పోన్ అవడం కావచ్చు, లేక క్యాన్సిల్ అవడం కావచ్చు, పేపర్ లీక్ కావచ్చు. సో ఇలాంటి తరుణంలో రీసెంట్గా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ గ్రూప్ వన్ ఎగ్జామ్ పెట్టడం జరిగింది. సో ఆ ఎగ్జామ్లో చాలా వరకు అవకతవకలు ఉన్నాయి. సో అందులో మాకు అనుమానం ఉన్నాయని చెప్పేసి అంటున్న పరిస్థితి. సో మాట్లాడదాం ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులు దూడపల్లి నరేష్ గారు ఉన్నారు, మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న చెప్పండి అన్న, మీరు గ్రూప్ వన్ ఎగ్జామ్లో చాలా వరకు అవకతవకలు ఉన్నాయన్నారు, కానీ ప్రభుత్వం ఏమో చాలా సాఫీగా క్లియర్గా ఎగ్జామ్ జరిగిపోయింది, ప్రశాంతంగా అయిపోయింది అని చెప్పి ప్రభుత్వం అంటుంది. మీరేమో అవకతవకలు ఎందుకన్నా?
అంటే మాకు ఎగ్జామ్ నిర్వహించినటువంటి పద్ధతిలో చాలా అనుమానాలు ఉన్నాయి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం టీఎస్పీఎస్సి ఆధ్వర్యంలో రెండు సార్లు గ్రూప్ వన్ ఎగ్జామ్ పెట్టడం జరిగింది. చాలా ఫస్ట్ టైము ఆరు లక్షలకు మంది పైగా అభ్యర్థులు రాయడం జరిగింది గ్రూప్ వన్. ఆ తర్వాత రెండోసారి కూడా గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసిళ్ళు. ఇప్పుడు ముచ్చటగా మూడోసారి గ్రూప్ వన్ జరిగింది. కానీ మూడోసారి కూడా వాస్తవానికి అందులో పారదర్శకత కానీ నిజాయితీ అనేటువంటిది లోపించిందని చెప్పి మాకు అనిపిస్తున్నది. ఎందుకు అనంటే గ్రూప్ వన్ ఎగ్జాము మొన్న జూన్ తొమ్మిదో తారీఖు అయిపోయింది. జూన్ తొమ్మిదో తారీఖు అయిపోయిన తర్వాత టీఎస్పిఎస్సి సెక్రటరీ గారు ఒక ప్రెస్ నోటు అఫీషియల్గా రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే గ్రూప్ వన్ కోసం అప్లై చేసుకున్నటువంటి అంటే ఎంతమంది అప్లికేషన్స్ చేసుకున్నారో వాళ్ళ సంఖ్య నాలుగు పాయింట్ సున్నా మూడు లక్షలని చెప్పిళ్ళు. అదేవిధంగా ఈ పరీక్షను రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల తొంభై ఏడు సెంటర్లలో నిర్వహించినాం. ఆ ఎనిమిది వందల తొంభై ఏడు సెంటర్లలో సుమారుగా మూడు పాయింట్ సున్నా రెండు లక్షల మంది అటెండ్ అయినని చెప్పిండ్రు. వాస్తవానికి బయోమెట్రిక్ పెట్టిళ్ళు, చాలా మంది షూస్ వేసుకోపోతే ఇప్పిళ్ళు, ఎలా ఎలా ఎలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏది కూడా యూజ్ చేయకుండా చాలా పకడ్బందీగా చెప్పినామని చెప్తున్నారు. కానీ అసలు ఈ ఎనిమిది వందల తొంభై ఏడు సెంటర్లలో ఎంతమంది అటెండ్ అయినా ఎందుకు చెప్తలేరు?
అంటే ఎగ్జాక్ట్ ఫిగర్ కావాలంటారు మీరు, అంటే ఎగ్జాక్ట్ నెంబర్ లాస్ట్ కూడా.
అవును, ఒక్కొక్కసారి ఇప్పుడు ఒక సెంటర్లో బయోమెట్రిక్ పెట్టిళ్ళు, బయోమెట్రిక్ పెడితే అది ఆన్లైన్ సిస్టమ్ ఇమ్మీడియట్గా మనకు రిజల్ట్ చూపిస్తుంది ఎంతమంది అటెండ్ అయినారు.
అవును
అంతేకాకుండా మామూలు ఫిజికల్గా కూడా ఎంతమంది అటెండ్ అయినా అని చెప్పి అటెండెన్స్ తీసుకున్నారు.
అవును
ఆ అటెండెన్స్ తీసుకున్నారు, బయోమెట్రిక్ తీసుకున్నారు, అయినా కానీ ఎంతమంది అటెండ్ అయిన అఫీషియల్గా అనేది విత్ ఒక ఎగ్జాక్ట్ నెంబర్ ఎందుకు చెప్తలేరు? సుమారుగా మూడు లక్షల మూడు పాయింట్ సున్నా రెండు లక్షల మంది అటెండ్ అయిన అని ఎందుకు చెప్తున్నారు? నేను ఎందుకు అడుగుతున్నా అంటే గ్రూప్ వన్ ఎగ్జామ్ మొట్టమొదటిసారిగా కండక్ట్ చేసినప్పుడు పేపర్ లీకేజ్ అనేటువంటి ఇష్యూ తోటి అది క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత ఇమ్మీడియట్గా సెకండ్ టైం జూన్ జూలై టైంలో పెట్టిల్లు. ఆ సమయంలో బయోమెట్రిక్ పెట్టలేదు. బయోమెట్రిక్ పెట్టకపోవడంతో పెద్ద గందరగోళం జరిగింది, చాలామంది క్వశ్చన్ చేసిళ్ళు. ఆ తర్వాత కూడా ఓఎంఆర్ షీట్లకును ఆ ఎగ్జామ్ రాసినటువంటి వాళ్ళ సంఖ్యకు మధ్యలో మ్యాచ్ కాలేదు, మిస్ మ్యాచ్ అయింది.
అవును అవును
దీంతో మళ్ళీ ఎగ్జామ్ క్యాన్సిల్ అయింది. ఇప్పుడు మూడోసారి బయోమెట్రిక్ పెట్టిల్లు, అన్ని రకాలుగా చెప్పిల్లు, కానీ ఎంతమంది అటెండ్ అయిన మాత్రం నెంబర్ చెప్పట్లేదు. సుమారుగా మూడు పాయింట్ రెండు సున్నా రెండు అంటే మూడు లక్షల రెండు వేల ఐదు వందల మందా, ఒక వంద మందా, ఏడు వందల మందా, తొమ్మిది వందల మందా. ఈ తర్వాత ఒకవేళ ఈ ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చే కంటే ముందు ఓఎంఆర్ షీట్లు అడిషనల్గా యాడ్ చేస్తారేమో అనేటువంటి అవక అనుమానాలు మాకున్నాయి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా రెండోసారి ఎగ్జామ్ జరిగినప్పుడు ఓఎంఆర్ షీట్లు పెంచిండ్లు, ఓఎంఆర్ షీట్ల సంఖ్య ఎందుకు మిస్ మ్యాచ్ అయింది అనేది చాలా గందరగోళం ఏర్పడ్డది. సో ఈసారి కూడా జరుగుతుందేమో అని అనుమానం వస్తుంది. ఎందుకనంటే అప్లికేషన్ చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా నెల రోజుల సమయం దాటిన తర్వాత కూడా అప్లికేషన్స్ ఎన్ని వచ్చినాయి అనేది ఒక నెంబర్ చెప్పట్లేదు.
సో నార్మల్గా అయితే దీనిపైన ఎప్పటి వరకు కూడా అంటే ఎగ్జామ్ అయిపోయి మూడు నాలుగు రోజులు కూడా రెండు మూడు రోజులు కావస్తుంది. సో కాబట్టి ఎక్కడ కూడా దీని గురించి ప్రశ్నలు అనేది తలెత్తుతలే. కానీ అలాంటిది మీకే ఎందుకు వచ్చింది ఈ డౌట్? మీరే ఎందుకు లేవనెత్తుతుంది?
వాస్తవానికి అభ్యర్థులందరూ చాలా సీరియస్గా ప్రిపేర్ అయి ఉన్నారు. ఎగ్జామ్ ఎట్లా జరిగింది, ఎట్లా నిర్వహించింది అనే దాని మీదనే ఉన్నారు. కానీ చాలా లోతుగా పరిశీలన అనేటువంటిది ఎవరు చేయలేదు. అప్లికేషన్స్ వచ్చినటువంటి సంఖ్యను కూడా ఇప్పటివరకు చెప్పకపోవడం ఏంటి? నాలుగు పాయింట్ సున్నా మూడు లక్షల మంది అంటే మూడు ఆ లక్ష ఆ వేల తర్వాత ఎన్ని వందల మంది ఉన్నారు? ఒక వంద మంది ఓఎంఆర్ షీట్లు యాడ్ చేసినా సరే ఎంతమంది జీవితాలు నాశనం అవుతాయి?
అవును.
ఇప్పటికే ఐదు వందల అరవై మూడు పోస్టుల కోసం లక్షల మంది తలపడుతున్నారు. మీరు ఎక్కడన్నా చూడండి, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు చాలా మంది చాలా నిరుద్యోగిత ఉన్నది. సెంట్రల్ లెవెల్లో యూపీఎస్సీ కండక్ట్ చేసేటువంటి ఏ ఎగ్జామ్ అయినా సరే డెబ్బై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుంది, కేవలం ముప్పై శాతం మాత్రమే ప్రమోషన్స్ ఉంటాయి.
అవును.
కానీ మన రాష్ట్రంలో ముప్పై శాతం మాత్రమే, ముప్పై మూడు శాతం మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్, మిగతా అరవై ఆరు శాతం ప్రమోషన్లు ఇస్తున్నారు. అన్ని ప్రమోషన్లతో పోతున్నాయి. ముప్పై మూడు శాతం మంది అంటే వందకు ముప్పై మూడు మంది మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అవుతున్నారు. అందులో కూడా కారుణ్య నియామకాలు ఉన్నాయి, కొంతమంది స్పోర్ట్స్ వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తున్నారు, చాలా రకాల ఉద్యోగాలు కూడా మిస్ అవుతున్నాయి. ఇందులో ఉన్నటువంటి ఉద్యోగాలకు కూడా సరైన విధానటువంటి ఒక పారదర్శకత రూపకంగా లేకుంటే ఒక నిజాయితీగా ఎగ్జామ్ రూపం ఎగ్జామ్ పెట్టకపోతే ఎందుకు? ప్రభుత్వాలు మారినాయి, బోర్డు పేర్లు మారినాయి, కానీ విధానం ఏదైతే ఒక నిజాయితీగా ఒక పారదర్శక పారదర్శకంగా ఎగ్జామ్స్ ఏదైతే కండక్ట్ చేయాలో అదొక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక సంస్థ టీఎస్పిఎస్సి అనేది, టీజీపీఎస్సి అనేది, అది కూడా ఇలాంటి అనుమానాలకు తావిచ్చే విధంగా ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అనేటువంటి చాలా దారుణం. ఎందుకు అనంటే ఇప్పటికి కూడా చాలా రాష్ట్రాలలో ఇలాంటి జరిగింది. ఇప్పుడు సెంట్రల్ లెవెల్లో కూడా నీట్ ఎగ్జామ్కి సంబంధించి పెద్ద ఎత్తున గందరగోళం ఉన్నది. ఒకే సెంటర్లో చాలా మందికి అయినటువంటి ఆ సందర్భం కూడా ఉన్నది.
అవును.
కాబట్టి మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే ఇమ్మీడియట్గా ఒక ఎగ్జామ్ సెంటర్కు ఎంతమంది చొప్పున ఎనిమిది వందల తొంభై ఏడు సెంటర్లో ఎంతమంది అటెండ్ అయిన్లు ఎగ్జాక్ట్ ఫిగర్ చెప్పాలి. ఈ ఫిగర్ చెప్పిన తర్వాతనే రిజల్ట్ వచ్చినప్పుడు ఓఎంఆర్ షీట్లకు ఈ అటెండ్ అయిన లిస్టు, అటెండ్ అయినటువంటి అభ్యర్థుల యొక్క సంఖ్యకు ఖచ్చితంగా మ్యాచ్ కావాల్సినటువంటి సందర్భం ఉన్నది. అంతేకాకుండా ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా ఫస్ట్ టైం జరిగినప్పుడు కానీ సెకండ్ టైం జరిగినప్పుడు కానీ కేవలం సెలక్షన్ లిస్ట్ మాత్రమే పెట్టిల్లు. సెలక్షన్ లిస్ట్ కాదు, ఒక అభ్యర్థికి ఆ ఎగ్జామ్లో ఎన్ని మార్కులు వచ్చినాయో కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత టీజీపీఎస్సీ మీద ఉన్నది. ఎందుకు అనంటే TSPSC group one exam రాసినటువంటి వ్యక్తి ఎక్కడ తప్పు చేసిండు, ఆయన పర్ఫార్మెన్స్ ఎంతవరకు ఉన్నది అనేది కూడా ఆయన చెక్ చేసుకుంటాడు.
అవును.
ఈ ఈ రిజల్ట్ అనేది నెక్స్ట్ జరగబోయేటువంటి గ్రూప్ టూ మీద కూడా ఉంటుంది. కాబట్టి ఒక అభ్యర్థి ఆయన పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉన్నది, ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది చూసుకోవాలి. కేవలం సెలక్షన్ లిస్ట్ పెట్టి ఇగో ఇందులో ఉన్న వాళ్ళు మాత్రమే సెలెక్ట్ అయినలు, మిగిలిన వాళ్ళందరూ కాలేదు అని అంటే వాళ్ళు ఎవరో తెలియదు, ఎన్ని మార్కులు వచ్చినాయో తెలియదు, వాళ్ళ ర్యాంక్ ఏందో తెలియదు. తర్వాత కట్ ఆఫ్ ఎస్సీల కమ్యూనిటీ పరంగా కట్ ఆఫ్ ఎంత ఉన్నది గ్రూప్ వన్కి, ఎస్టీలకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఎంత ఉన్నది, బీసీలకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఎంత ఉన్నదో ఖచ్చితంగా రిజల్ట్స్ వచ్చినప్పుడు కట్ ఆఫ్ మార్కులతో సహా చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా టీజీపీఎస్సీ మీద ఉన్నది.
సో ఇది ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో ఆరోపణలు ఇవన్నీ కావాలని ప్రభుత్వం కావచ్చు లేకుంటే టీజీపీఎస్సీ కావచ్చు, సో కావాలని దీన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తుందంటారా, లేకుంటే కావాలని దీని గురించి ఆలోచించలేదని అంటారా?
అది చెప్పలేమండి, జరిగినా జరగవచ్చు. ఎందుకంటే last time group one cancel అయినప్పుడు స్వయంగా రాష్ట్ర మంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి వెళ్ళే ఇలాంటి వ్యవహారాలన్నీ జరిగినాయి అనేటువంటి ఆరోపణలు చాలా విన్నాం మనం.
అవును.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమాజం అంతా రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేసిళ్ళు, రాస్తారోకోలు చేసిళ్ళు. అదే పరిస్థితి ఇప్పుడు కూడా జరగకపోతుంది అనేది మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊహించలేము. జరిగినా జరగవచ్చు. ఎందుకు అనంటే అసలు సంఖ్య చెప్పకపోవడానికి వెనకాల ఉన్నటువంటి ఆంతర్యం ఏంటిది? సంఖ్య చెప్తే మీకు వచ్చేటువంటి ఇబ్బంది ఏంది మీకు తెలుస్తలేదా? ఆల్రెడీ ఎగ్జామ్ జరిగి వారం రోజులు దాటింది. ప్రైమరీకి కూడా పెట్టిండ్లు, ప్రిలిమినరీ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ప్రైమరీ కూడా పెట్టిండ్లు.
ఇది కూడా.
త్వరలో రిజల్ట్స్ తర్వాత లేకుంటే ఫైనల్కి ఇవన్నీ పెడతారు. ఇప్పటికి కూడా నువ్వు ఎంతమంది ఎగ్జామ్లు అయినా అటెండ్ అయినా ఎందుకు చెప్తలేరు? అన్ని చెప్పాలి కదా. ఇప్పుడు లాస్ట్ సెట్ జరుగుతుందండి, ఇంకో ఎగ్జామ్ జరుగుతుంది, ఎగ్జామ్కి సంబంధించినటువంటి అప్లికేషన్స్ ఎన్ని వచ్చినాయి, ఎంతమంది అటెండ్ అయినలు, తర్వాత వాళ్ళ రిజల్ట్ ఏంది, వాళ్ళ మార్కులు పక్కపంటి ర్యాంక్తో సహా ఇస్తున్నారు. ఇంత పెద్ద ఎగ్జాము, గ్రూప్ వన్ ఎగ్జాము, ఒక డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి హెడ్ డిస్ట్రిక్ట్ ఒక జిల్లాకు సంబంధించినటువంటి పోస్టుకు సంబంధించినటువంటి ఎగ్జామ్లో కూడా ఇలాంటి
సో మీరు దీనికి టీజీపీఎస్కి సంబంధించి లేకుంటే ప్రభుత్వ అధికారులు కానీ ఎవరికైనా దీని గురించి సంప్రదించే ప్రయత్నం కానీ చేసిరా?
ఖచ్చితంగా సంప్రదిస్తాము. ఇప్పుడిప్పుడే చాలామంది అభ్యర్థులు కూడా అభ్యర్థులు కూడా ఆలోచిస్తున్నారు. ఇప్పటికే వాళ్ళు వన్ is to hundred రేషియోలో కూడా మాకు సెలెక్ట్ చేసి మెయిన్స్ మెయిన్స్ ఎగ్జామ్ కోసం వన్ is to hundred రేషియోలో తీసుకోవాలని కూడా చాలా డిమాండ్స్ వస్తున్నాయి. వాళ్ళు కూడా చాలామంది రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులను కావచ్చు, అధికారులను కూడా కలుస్తున్నారు. మేము కూడా ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా చెప్పేది ఏంటంటే టీజీపీఎస్సీ ఇమ్మీడియట్గా ఎంతమంది అభ్యర్థులు ఎగ్జామ్కు అటెండ్ అయినలు, ఎంతమంది ఆ ఎగ్జామ్ కోసం అప్లై చేసుకున్నారు, ఇవి రెండు ఖచ్చితంగా పారదర్శకత ఉండడం కోసం నెక్స్ట్ గ్రూప్ టూ కూడా టీజీపీఎస్సీ నిర్వహిస్తుంది కాబట్టి దాని మీద కూడా ఎలాంటి అనుమానాలు ఉండకుండా చేయడం కోసం ఇది ఖచ్చితంగా వెల్లడించాలి. వివరాలన్నీ అఫీషియల్గా వెబ్సైట్లో పెట్టాలి. వెబ్సైట్లో సెక్రటరీ గారు కావచ్చు, మిగతా వాళ్ళకి సంబంధించినటువంటి ల్యాండ్ లైన్ ఫోన్ నంబర్స్ ఉంటాయి. వాళ్ళకి ఫోన్ చేసి కలుద్దామంటే ఫోన్ నెంబర్లు కలవవు.
అకౌంట్స్ ఉంటాయి కదా, సోషల్ మీడియా అకౌంట్స్, ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్.
ఫేస్బుక్ అకౌంట్ ఉన్నది, ట్విట్టర్ అకౌంట్ ఉన్నది, మేము రెండు చెక్ చేసినాము. రెండు సంవత్సరాల క్రితమే అవి స్టాప్ చేసేసారు, అవి యూజే చేస్తలేరు. ఎందుకు మరి?
నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీరు ఇవ్వకుండా, వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి రెస్పాన్స్ కూడా మీరు తీసుకోకుండా టీజీపీఎస్సి చాలా పారదర్శకంగా ఉన్నది, చాలా నిజాయితీగా నడుస్తుంది అంటే ఎవరు నమ్ముతారు? టీజీపీఎస్సి వెబ్సైట్లోనే కింద ఫేస్బుక్ అండ్ ట్విట్టర్ అకౌంట్స్ ఉన్నాయి. అది ఓపెన్ చేస్తే ఒక టర్మ్ ట్వంటీ ట్వంటీ వన్లో అయిపోయింది, ఇంకొక టర్మ్ ట్వంటీ ట్వంటీలో అయిపోయింది. సో వీటి వీటికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఎందుకు పెట్టట్లేదు? ఒక ఒక గవర్నమెంట్కి సంబంధించినటువంటి స్వయం ప్రతిపత్తి గల సంస్థనే ఇట్లా చేస్తే మిగతా సంస్థల మీద ఇక్కడ ఉన్నటువంటి సమాజానికి కానీ నిరుద్యోగులకు కానీ ఎలాంటి నమ్మకం వస్తుంది? కాబట్టి ఇమ్మీడియట్గా చైర్మన్ గారు కానీ సెక్రటరీ గారు కానీ గ్రూప్ వన్కి సంబంధించినటువంటి వివరాలు మొత్తం పారదర్శకంగా ఇమ్మీడియట్గా ప్రెస్కు రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. రిలీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యా మిగతా విద్యార్థి సంఘాలు అందరితోటి కూడా కలిసి మేము ఒక కార్యాచరణ రూపొందిస్తాం. తర్వాత టీఎస్పిఎస్సి దగ్గరికి పోయి వాళ్ళని కలుద్దామంటే గేట్ల దగ్గర కూడా రానియరు.
రాని అవును.
వేరే ఇప్పుడు మీకు ఇంకో విషయం ఏంటంటే అసలు తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేడు. ఒకవేళ కల ఒకవేళ పోయి కలుద్దామన్నా కానీ అసలు విద్యార్థులందరికీ ఇలాంటి సమస్యలు ఉన్నాయి, అభ్యర్థులకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగులంతా బాధపడుతున్నారు అని కలుద్దామని పోదామంటే మా మా రిప్రజెంటేషన్ తీసుకోవడానికి విద్యాశాఖ మంత్రే లేడు. ఇక పోతే రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోవాలి, సీఎం దగ్గరికి. ఆయన దగ్గరికి పోతే మనల్ని దా గేట్లు కూడా దాటనీయరు. సో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మా బాధను, మా ఆవేదనను, మా అనుమానాలను విద్యార్థులు నిరుద్యోగుల పట్ల ఉన్న నిరుద్యోగుల మధ్య ఉన్నటువంటి ఆందోళనను మీరు తీసేయాలి. కాబట్టి టీజీపీఎస్సీ ఇమ్మీడియట్గా రెస్పాండ్ కావాలి. ఎంతమంది అరెస్ట్ అటెండ్ అయిన్లు, వాళ్ళ ఓఎంఆర్ షీట్లు అంటే రిజల్ట్స్ వెల్లడి కాకముందే ఈ సంఖ్యను మొత్తం చెప్పాల్సి ఉంటుంది. వాళ్ళ సంఖ్యకు అటెండ్ అయిన సంఖ్యకు అదేవిధంగా అప్లికేషన్ల సంఖ్య కూడా మ్యాచ్ కావాల్సినటువంటి అవసరం ఉన్నది. దయచేసి ఇది పెద్ద ఎత్తున అనుమానాలకు ఆందోళనకు తావివ్వక ముందే టీజీపీఎస్సీ ఆన్సర్ చెప్తుందని ఆశిస్తున్నాం. చెప్పాలి కూడా, లేకపోతే మళ్ళీ ఇబ్బందులు పడతారు. కాబట్టి మళ్ళోసారి క్యాన్సిల్ అయ్యేటువంటి అవకాశాలు రావద్దు. కాబట్టి ఇప్పటికే తెలంగాణ యొక్క ఆ పేరు దేశవ్యాప్తంగా చాలా దారుణమైనటువంటి ఒక ట్రోల్కు గురైంది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం కావద్దని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. సో
ఓకే అన్న, సో మీరు ఇప్పుడు నిరుద్యోగుల గురించి మాట్లాడుతారు కాబట్టి సో రీసెంట్గా మన పక్క రాష్ట్రం ఆంధ్రాలో కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు. సో సీఎం అయిన వెంటనే సో తను ఐదు సంతకాలు చేసారు. ఇటు చూసుకుంటే నాలుగు వేల పెన్షన్ కావచ్చు, మెగా డిఎస్సి కూడా వేసారు. అంటే నిన్న మనం ఎందుకంటే మనం కంపేర్ చేసుకుంటాం తెలంగాణలో కేసీఆర్ ఎట్లా, ఏపీలో జగన్ అట్లా అని చాలా వరకు కంపేర్ చేసుకుంటాం. అలాంటి పరిస్థితుల్లో కూడా సో తను ఆ ఐదు సంతకాలు చేసి కానీ ఇప్పుడున్న సీఎం ఐదు గ్యారెంటీలు కూడా ఎలాంటి అమలు అవుతలేదు. సో దీనిపైన ఏమంటారు అన్న?
సరే, మనం ఆరు గ్యారంటీల విషయంలో అన్నిటి గురించి పక్కన పెడితే విద్యార్థులకు సంబంధించినటువంటి గ్యారంటీ అయితే ఎక్కడ కూడా అయితలేదు.
అది అందులో మేము విద్యార్థులకు
విద్యార్థులకు విద్యార్థులకు ఇస్తానటువంటి ఉద్యోగాలు కానీ, విద్యార్థులకు ఇస్తానటువంటి నోటిఫికేషన్లు కానీ ఏమి కూడా ఈ ప్రభుత్వం ఇస్తలేదు. ఎందుకు అనంటే ఆల్రెడీ గతంలో జరిగినటువంటి ఎగ్జామ్స్, ఆల్రెడీ గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకే ఎగ్జామ్స్ పెడుతున్నారు తప్ప కొత్తగా మాత్రం వీళ్ళు ఎట్లాంటి నోటిఫికేషన్స్ ఇవ్వడం లేదు. దయచేసి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద ఉన్నటువంటి ఒత్తిడి, నిరుద్యోగులకు ఉన్నటువంటి ఆ యొక్క భయాందోళనలు ఏవైతే ఉన్నాయో, గత ప్రభుత్వంలో చాలా అవకతవకలు జరిగినాయి, అన్యాయాలు జరిగినాయి, నిరుద్యోగులను పట్టించుకోలేదు, విద్యార్థులను పట్టించుకోలేదు, విద్యా వ్యవస్థను పట్టించుకోలేదు అనే ఉద్దేశంతో ప్రజలందరూ ఒక గొప్ప తీర్పునిచ్చి కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. కానీ కొత్త ప్రభుత్వం కూడా గ్యారంటీలు అని చెప్పిళ్ళు, అన్ని చెప్పిళ్ళు, ఇప్పటికి ఒక్క గ్యారంటీ కూడా అసలు విద్యార్థుల గురించి ఏమాత్రం పట్టించుకోలేదు. ఇప్పటి వరకు ఒక యూనివర్సిటీని కూడా ముఖ్యమంత్రి గారు సందర్శించినటువంటి దాఖలాలు కూడా లేవు. ఉస్మానియా యూనివర్సిటీ లాంటి ఆ యూనివర్సిటీకి ఎందుకు రావద్దు, కాకతీయ యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీలకు ఎందుకు రావద్దు, విద్యార్థుల గురించి ఎందుకు పట్టించుకోవద్దు, విద్యార్థులను ఎందుకు వాళ్ళ సమస్యలు ఏందని తెలుసుకోవద్దు? సో విద్యార్థులకు సంబంధించినటువంటి గ్యారంటీలు మీరు ఏవైతే ఇచ్చిల్లో ఇమ్మీడియట్గా గ్యారంటీలను నెరవేర్చాలి. ఆరు నెలలు అవుతుంది, మా విద్యాశాఖ మంత్రిని ఒకరిని పెట్టండి, మా విద్యార్థులకు సంబంధించినటువంటి సమస్యలు ఏమున్నా మేము చెప్పుకుంటాం. లేదు అని అంటే విద్యాశాఖకు ఒక ఎవరైతే అధికారం ఉన్నారో ఆ అధికారం అందరికీ అందుబాటులో ఉండే విధంగానైనా చర్యలు తీసుకోండి. సో మాకు ఏ సమస్యలున్నా మేము చెప్పగలుగుతాం. వీసీలు కూడా లేరు, వీసీలను కూడా ఇన్ఛార్జ్ వీసీలను పెట్టిళ్ళు.
అవును.
వీసీలు ఎప్పుడు వస్తారు, విద్యాశాఖ మంత్రి ఎప్పుడు వస్తారు, ఇలాంటి సమస్యలన్నింటికి అసలు బాధ్యతాయుతంగా స్పందించేటువంటి అధికారులు కానీ పాలకులు కానీ ఎవరున్నారు? సో ఇవన్నింటినీ ప్రభుత్వం త్వరలోనే వాళ్ళ పరిగణలోకి తీసుకోవాలి. వీటన్నింటికి సమాధానము పరిష్కారం చూపెట్టాలి. లేకపోతే మళ్ళా గత ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం కూడా అవుతుంది. నిరుద్యోగులకి ఇక దిక్కులేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది తెలంగాణలో. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ ఒక ఆశ, ఒక ఒక దిక్కు, ఒక ఒక గొప్ప మా మాకు వీళ్ళున్నారు, మా మాకు ఏమైనా వీళ్ళున్నారు అనేటువంటి ఒక భరోసా ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం ఉండాలి. లేకపోతే మాత్రం మళ్ళీ నిరుద్యోగుల కోపానికి వాళ్ళ యొక్క ఆగ్రహానికి గురయాల్సి గుర గురవ్వాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుందని చెప్పి తెలిసి చెప్పి తెలియజేసుకుంటున్నాను.
Thank you అన్న. సో విన్నారు కదా, ఇది పరిస్థితి అనమాట. ఏదైతే గ్రూప్ వన్ ఎగ్జామ్స్ ఉందో సో దానికి సంబంధించి ఇటు ఎంతమంది అటెండ్ అయ్యారు కావచ్చు, లేకుంటే ఎంతమంది ఆ రాసిరు, సో వీటన్ని నంబర్ అంటే డైరెక్ట్ నంబర్ చెప్తే ఎగ్జాక్ట్ నంబర్ చెప్తే కేవలం మూడు లక్షల మంది నాలుగు లక్షల మంది అట్లా చెప్పి తప్పించుకుంటున్నారు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. అండ్ ఏదైతే ఉద్యోగాలు అంటే యూపీఎస్సీకి సంబంధించిన ఏ ఉద్యోగాలు అయినా సరే సెవెంటీ పర్సెంట్ రిక్రూట్మెంట్ అయితే థర్టీ పర్సెంట్ ప్రమోషన్ అయితే, కానీ మన తెలంగాణలో మాత్రం సో థర్టీ పర్సెంట్ రిక్రూట్మెంట్ అయితే సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్ అయితే. సో వీటన్నిటిపైన కూడా దృష్టి పెట్టాలి. అండ్ మరీ ముఖ్యంగా మెయిన్గా చూసుకుంటే తెలంగాణకు సంబంధించి విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయండి. సో మేము విద్యార్థులుగా కావచ్చు, నిరుద్యోగులుగా కావచ్చు, సో ఎవరైనా సరే వెళ్ళి మేము రిప్రజెంట్ చేయాలంటే ఎవరికి చెప్పుకోవాలి అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో Rana Pratap from Osmania University, Hyderabad.